నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, నేను వచ్చేసి వరంగల్ అయితే వచ్చానండి. మాకు ఇక్కడ ఒక ఫంక్షన్ ఉండి వరంగల్ అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చాము. అలాగే మేము ఫంక్షన్ చూసుకొని వచ్చేసరికి చాలా మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. మిట్ట మధ్యాహ్నం అనమాట. ఫుల్ ఎండ అయితే ఉన్నదండి. ఎండ అయితే అదిరిపోతుంది అనమాట. సరే, మేము ఎండలో వచ్చాం కాబట్టి ఇంకా నేను ఎలాగో ప్రతిసారి అనుకుంటున్నాను 1000 స్తంభాల గుడి చూడాలి అని. మా హస్బెండ్, మా అత్తగారు వాళ్ళైతే ఎప్పుడో చూసారండి. పిల్లలు నేనైతే చూడలేదన్నమాట ఇంతవరకు. అలా చూసినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేమైతే గుడికైతే లోపలకైతే వచ్చేసామండి. ఫుల్ జనం అయితే ఉన్నారు. ఈరోజు వచ్చేసి ఆదివారం అన్నమాట. ఆదివారం అయ్యేసరికి ఫుల్ జనము ఫుల్గా ఉన్నారనమాట. సరే, లోపలికైతే వెళ్దామండి. ఇక్కడ నుంచి నేను లోపలికి ఎంట్రన్స్లోకి అయితే లోపలికి వెళ్తున్నానండి. చూడండి, మీకు చూపిస్తూ వీడియో అయితే చేస్తున్నాను. లోపల మొత్తం కూడా చాలా బాగుందండి. లోపలికి వెళ్తుంటే మనకి అక్కడ ఎంట్రన్స్ దగ్గరే మనకి వచ్చేసి గుడి మ్యాప్ అయితే ఉందండి. అంటే కోటకి సంబంధించిన మ్యాప్ అయితే ఉందన్నమాట. అందులోని భాగంగా 1000 స్తంభాల గుడి అండి. లోపలికైతే వచ్చేసాము మనము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికేనేమో కొలను ఉందన్నమాట. ఒకసారి అయితే ఇది అంతా కూడా పురాతన రాతి కట్టడం అండి. ఈ టెంపుల్ వచ్చేసి మొత్తం కూడా రాయితోటి చేసిందే అన్నమాట. కొలను చూడండి. అంతకు ముందైతే మా అత్తగారు అన్నారు పాత కాలం పద్ధతి అయితే చాలా పెద్దగా ఉండేదంట, తర్వాత దాన్ని కొంచెం చిన్నగా చేశారు అని అంటున్నారు అత్తయ్య గారు. లేకపోతే అంతే ఉన్నదా అనేది అత్తయ్య గారు అది ఒక డౌట్ తోటి అయితే చెప్పారండి. మీకు ఎవరైనా తెలిస్తే అది అంతే ఉన్నదా, దాన్ని ఏమన్నా చిన్నది చేశారా అనేది కామెంట్ చేయండి. ఇంకొకటి, అందులో మొత్తం కూడా వాటర్ అంతా నీట్గా అయితే లేదండి. ఎందుకంటే పాకురు పట్టినట్లుండి మనకి అందులో కలువ పూలు లాంటివి అయితే ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి మనం ఇంకా గుడి వైపు అయితే వచ్చేద్దామండి. అసలు చూడండి, అసలు నా కోరిక అయితే తీరిపోయిందండి ఈ రోజుతోటి. అసలు చాలా బాగుంది కట్టడం అనేది. దూరం నుంచి చూస్తేనే దాని లుక్ అనేది మనకి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో చూడాలి. చుట్టూ ఒక్కసారి అయితే చూపిస్తాను చూడండి. చుట్టూ కూడా మారేడు చెట్టు నిండా మనకి వచ్చేసి మారేడు కాయలే ఉన్నాయండి. అది కూడా వీడియోలో అలా చూపిస్తున్నాను. ఇంకా మొత్తము మంచిగా ఉందండి. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, ఇది వచ్చేసి రాతి కట్టడమేనండి. ఈ గుడి వచ్చేసి మనకి 1000 స్తంభాల గుడి అనేది రాయిని చెక్కి గుడిలాగా నిర్మించారనమాట. అయితే ఈ గుడి దేని మీద నిర్మించారంటే ఇసుక మీద నిర్మించారండి. ఇప్పుడు ఇసుకలో నుంచి వెళ్తుంటే కాళ్ళు అయితే విపరీతంగా కాలుతున్నాయండి. ఫుల్ ఎండ ఉంది కదా, వీళ్ళేదో టెంపరరీగా అక్కడ పట్టలైతే అది ఒట్టివేలు తడికలు లాంటివి పట్టాలు లాంటివి అయితే కింద పరిచారు. పైన కూడా ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉన్నాడండి. లోపల ఎంట్రన్స్లోకి వెళ్తుంటే నందీశ్వరుడు చాలా పెద్దదన్నమాట నంది. దాని చుట్టూ కూడా పట్టుకుంటే ఊడిపోతాయి, దానికి మొత్తము దాని మీద ఉన్న షైనింగ్ అంతా పోయిద్దని చెప్పేసి చక్కగా వాళ్ళు ఒక కాంపౌండ్ లాగా దానికైతే ఐరన్ కాంపౌండ్ లాగా దానికి ఏర్పాటు చేసేసి పైన అయితే ఎండని వేసారా లేకపోతే మామూలుగా వేసారా తెలియదండి. ఒక గ్రీన్ పట్టా లాంటిదైతే పైన వేశారనమాట. ఇటు రైట్ సైడ్ చూస్తేనేమో గుడి అండి, లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తేనేమో 1000 స్తంభాలు అనమాట. సరే, అంటే ఇది వచ్చేసేమో మనకి గుడి, ఇటేపు వచ్చేసేమో మనకి వచ్చేసి అంతకుముందు అక్కడ కళ్యాణం లాంటిది జరిగేదన్నమాట. అందులోకైతే లోపలికైతే వెళ్దామండి. నా ఫోన్ అయితే ఛార్జింగ్ అయిపోయింది, ఇంకా మా హస్బెండ్ వీడియోలు తీస్తున్నారు కాబట్టి తను తీస్తున్నారు కాబట్టి నేను కూడా వీడియోలో అక్కడక్కడ కనిపిస్తానండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా కనిపిస్తారు అక్కడక్కడ. ఇంకా మనం లోపలికి వెళ్దామండి. చూడండి, 1000 స్తంభాలు అంటే ఇలా ఉంటాయన్నమాట. ఇది మా వారు వచ్చేసి ఏం చెప్పారంటే, ఇది ఇంకా శిథిలమవుతున్న టైంలో, అంటే స్తంభాలు అనేవి ఇంకా ఇరిగి పడిపోతున్న టైంలో మళ్ళీ వాటికి మళ్ళీ రాతితోటి చెక్కిచ్చి వీటినైతే ఇలా 1000 స్తంభాల గుడిని అనేది మళ్ళీ ఇలా డెవలప్ చేశారంటండి. అంటే దాన్ని మళ్ళీ ఆ రాళ్ళు అనేవి ఇరిగిపోవటము అలాంటివి జరుగుతుంటే మళ్ళీ కొత్త రాళ్ళని తీసుకొచ్చి వాటిని పని వాళ్ళని పెట్టి చెక్కించే టైంలో తను ఇక్కడికి వచ్చారంట. ఇవన్నీ కూడా అమర్చినాయి అన్నమాట. అంతకుముందు పాత కట్టడాలు అయితే చాలా వరకు ఇదైపోయినాయి అంటండి. కాబట్టి సేమ్ ఫస్ట్ ఉన్న కట్టడానికి దీనికి కొంచెం అయితే మార్పు చేర్పు అయితే ఉందని చెప్తున్నారు మా వారు. చూడండి ఇలా ఉంటాయి. ఒక్కొక్క స్తంభం మీద నెంబర్ అనేది వేశారండి. అలా మనకి 1000 స్తంభాలు అయితే ఉంటాయంట. ఇంకా స్తంభం అనేది ఇదేనండి. ఇంక ఇదే గుడి మొత్తము మనకి వచ్చేసి ఇక్కడ కళ్యాణ మండపము లోపల కూడా మొత్తం ఇదే అనమాట. ఇంకా ఏముండదు, లోపలికి వస్తే మొత్తం చీకటిగా ఉంది. ఒక్కసారి మా వారు వీడియోలో చూపిస్తున్నారు చూడండి, మొత్తం కూడా చీకటిగా ఉందండి. అంతకుముందు అయితే మా వారు ఏమంటున్నారంటే లైటింగ్ అనేది అంతా కూడా బాగా ఉండేదంట. ఇప్పుడైతే ఇంకా కొంచెం గుడి మనకి జనం కూడా ఎక్కువ ఉండటం వల్ల, మధ్యాహ్నం అవ్వటం వల్ల మనకి కొంచెం లైటింగ్ అయితే తక్కువగా అనిపిస్తుందండి. ఇంత జనం లేకపోతే మనకి లైటింగ్ కూడా బాగా వస్తుంది కదా, అదొకటి అర్థం చేసుకోండి. చూడండి, ఇంకా నాలుగు వైపులా కూడా మొత్తం గుడి అంతా చూపిస్తున్నానండి. ఇంకా మొత్తం గుడి అంతా ఇదే, ఇంకా స్తంభాలే అన్నమాట. ఇలా ఉంటుంది లోపల. ఇదంతా కూడా రాతితో చేసిన దర్వాజలు, రాతితో చేసిన స్తంభాలు, అంటే రాయితో చెక్కినవేనండి మొత్తం కూడా. ఇంకా గుడి మొత్తం చూసేసేయండి ఒకసారి. కళ్యాణ మండపం అయితే చూపించానండి. మనకి నెక్స్ట్ వచ్చేసి దాని ఎదురుంగానే మనకి ఎదురుంగానే గుడి అనమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్దాము పదండి. ఆ గుడి లోపలికి వెళ్ళటానికి మధ్యాహ్నం అయిపోయేసరికి గుడి బంద్ చేసి ఉందని నేను అనుకున్నానండి. గుడి అయితే ఉన్నదంటండి. మా పెద్దబాబు లోపలికి వెళ్ళి చూశాడనమాట. ఈలోగా నేను ఇక్కడ నందీశ్వరుని దగ్గర నేను ఒక వీడియోనైతే తీస్తున్నానండి. తీస్తుంటే మా పెద్దబాబు అన్నాడనమాట, అమ్మ గుడి బంద్ చేసి లేదమ్మా, గుడి ఉన్నది అని అన్నాడు. వాడు లోపలికి వెళ్ళి చూసి వచ్చాడు. సరే అని చెప్పేసి నేను కూడా లోపలికి వెళ్తున్నానండి. అయితే గుడి లోపలికి వెళ్ళేటప్పుడు నేను ఒకటి గమనించానన్నమాట. మనకి గుడి లోపలికి వెళ్తుంటే రైట్ సైడ్ వచ్చేసేమో నందీశ్వరుడు ఉన్నాడండి, నంది. ఎడమ సైడు వచ్చేసరికేనేమో ఏనుగు ఉన్నదండి. నాకు ఇదే అర్థం కాలేదు, దూరపాలకుల్లాగా అటువైపేమో కుడివైపు ఏమో నంది, ఎడం వైపు ఏమో ఏనుగునిచ్చాడు. ఏనుగుని నేను ఇక్కడే చూశానండి. నంది ఏనుగు దూరపాలకుల్లాగా అటు ఇటు ఉంచారనమాట. అలా ఎందుకు చెక్కారు ఏంటి అనేది నాకైతే తెలియదండి. ఇప్పటి వరకు నేను ఇక్కడ తప్ప నేను ఎక్కడా చూడలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు అలా ఎందుకు పెట్టారు, అలా పెట్టడం వల్ల ఏంటి అర్థం అనేది నాకు వీడియోలోనైతే కామెంట్ చేయండి. ఏనుగు దగ్గరకు వచ్చేసరికి ఏనుగైతే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం డ్యామేజ్ అవుతుందండి. నంది వచ్చేసరికి చాలా వరకు డ్యామేజ్ అయిపోయిందండి. ఒక్కసారి నందీశ్వరుని చూడండి, అసలు అప్పటి పురాతన కట్టడం కదండి ఇది వచ్చేసి. రాయిని చెక్కేటప్పుడు ఆ శిల్పులు ఎంత కష్టపడి చెక్కుంటారో నాకు తెలుసండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవ్వరం కూడా చెక్కలేము. అలా చెక్కే వాళ్ళు కూడా చాలా అరుదుగా ఉన్నారనమాట. కాబట్టి మనకి ఇలాగా చెక్కి నిర్మించిన గుడిని మనం చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ నందీశ్వరుని చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకు అంటే మనమేమో ఫొటోస్ దిగటానికి దాని దగ్గరికి వెళ్ళి తాకుతూ మనము రుద్దుతూ దాన్ని ఇలా అంటే మనము దాని మీద చెయ్యి పెడుతూ ఇలా మనము ఫొటోస్ దిగుతాం, రకరకాలుగా ఫొటోస్ దిగుతామండి. అది మన తప్పు కూడా కాదండి. ఇప్పుడు నేచర్లో ఉన్న అందాన్ని మనము వీడియోస్ రూపంలో కానీ ఫొటోస్ రూపంలో కానీ మనం ఫొటోస్ తీసుకోవాలనుకుంటాము. అది మనకున్న ఇదైతే, కానీ నేచర్లో ఉన్నది ప్రతిదీ కూడా దాన్ని పాడు చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలనేది కూడా మనదేనండి. అది మన పొరపాటే అన్నమాట. అందులో మనం కూడా ఉండొచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఇలా నంది, నేను అందుకనే చెప్పాను, ఆ నందీశ్వరుడికి వచ్చేసరికి చుట్టూ కాంపౌండ్ లాగా మంచిగా ఫెన్సింగ్ లాగా చేసి చక్కగా అందులో వెళ్ళటానికి వీలు లేకోకుండా పెట్టారండి. ఒకసారి చూడండి, నేను కూడా ఫస్ట్ అనుకున్నాను ఆ నందీశ్వరుని అలా టచ్ చేయలేకపోయానే అని. కానీ ఈ నందీశ్వరుని చూడండి, ఇలా టచ్ చేయటం వల్ల ఇలా అయిపోయిందండి. అందుకనే నాకు తెలిసినంత వరకు మనం దగ్గరికి వెళ్ళి చూడగలిగినంత వరకు చూడాలండి. ఇలా టచ్ చేసి పాడు చేయొద్దు. చాలా వరకు ఇలా అంటే ఇప్పుడు కాదు కదండి, మనకంటే ఇప్పుడు ఇవన్నీ తెలుస్తున్నాయి. కానీ ఎన్ని సంవత్సరాల కాలం నుంచి ఎంతోమంది టచ్ చేసి చేసి అలా అయితే అయిపోయిందండి. చాలా వరకు ఆ నందీశ్వరుడు అయితే బాగా డ్యామేజ్ అయిపోయాడు అనమాట. నెక్స్ట్ నాకు తెలిసి ఈ 1000 స్తంభాల గుడిలో ఏమైనా మళ్ళీ మార్పు చేర్పులు చేయాలి అంటే ఈ నందీశ్వరుడి దగ్గర నుంచే చేయాల్సి ఉంటుందని నేను ఆ ఒక్క విషయం అయితే చెప్పాలనుకొని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నానండి. ఏనుగు కూడా అలాగే అన్నమాట, చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. కానీ మనం కూడా డ్యామేజ్ చేయకోకుండానే చూద్దామండి. లోపలికైతే నేను గుడి లోపలికి వెళ్తుంటే ఫోన్ అయితే ఎలో లేదన్నారు. కాబట్టి నేను లోపల జరిగిన లోపల చూసిన శివలింగాన్ని అయితే నేను చూపించలేకపోతున్నానండి. కాకపోతే చాలా పెద్ద శివలింగం అండి, చాలా బాగుందన్నమాట. నేను లోపలికైతే వెళ్తున్నానండి. వెళ్తున్నాను, కాకపోతే ఫోన్ అయితే ఎలో లేదని చెప్పారనమాట. గుడి దగ్గర లోపల అండి, గుడి లోపల ఒక ముగ్గురు నలుగురు అర్చకులు అయితే ఉన్నారు. లోపలికైతే ఫోన్ ఎలో లేదని చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఫోన్ ఆపేసి నేను మా పెద్ద బాబు అయితే లోపలికైతే వెళ్ళామండి. మా హస్బెండ్ ఏం చెప్పారంటే, ఇంతకు ముందు అయితే మనకి 1000 స్తంభాల గుడికి గుడి అనేది ఎదురుంగానే శివలింగం ఉండేదంటండి. శివలింగం అయితే ఇప్పుడు లేదు విజయ అని చెప్తున్నారు. అదేంటో క్లోజ్ చేశారండి కంప్లీట్గా. మనకి వచ్చేసరికి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ గుడిలో శివలింగం ఉందన్నమాట. మనకి గర్భగుడి లోపల శివలింగం ఉందండి. మనకి ఎదురుంగానైతే శివలింగం లేదన్నమాట.
అది ఎందుకు ఏంటి అనేది నాకు తెలియదండి. మెయిన్ శివలింగం అయితే అది విజయ, ఇది తర్వాత పెట్టారని అయితే మా వారు చెప్తున్నారనమాట. అలా మేమైతే లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. నేను అభిషేకం చేయించుకున్నాను. అర్చనకు కూడా నేను సంభావన అనేది నేను అయ్యగారులకి ఇచ్చి నేను పూజ అయితే చేయించుకొని బయటికి అయితే వచ్చానండి. చాలా లోపలైతే ప్రశాంత గర్భగుడి లోపల దాకా అయ్యగారు తీసుకెళ్లారండి. నిజంగా నాకు శివయ్య కృప ఉంది కాబట్టి నేను ఈరోజు ఈ 1000 స్తంభాల గుడి చూడగలిగాను అని అయితే నాకు అనిపించిందండి. మా పెద్దబాబు నేనే లోపలికి వెళ్ళాము. అత్తయ్య గారు మామయ్య గారు చాలా పెద్దవాళ్ళు కదా, వాళ్ళైతే బయటే ఉన్నారు. మా అత్తగారు లోపల దాకా వచ్చారు కానీ గర్భగుడిలోకి రాలేదు. నేను మా పెద్దబాబు వెళ్ళి దర్శనం చేసుకొని బయటికైతే వచ్చామండి. ఈలోపు మా వారైతే మీకు గుడి అంతా చూపిస్తున్నారండి. నేను గుడి చూపిస్తూ నేనైతే మీకు వాయిస్ పెడుతున్నానండి. ఎందుకంటే నేను ఫస్ట్ వాయిస్ చేశాను కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి నేను ఇప్పుడు ఈ వాయిస్ చేసి వీడియో అయితే వీడియోలో యాడ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పురాతన కట్టడం అండి, అసలు రాయిని చెక్కి చేసిన 1000 స్తంభాల గుడి అన్నమాట. అసలు పురాతన కట్టడాలంటేనే రాళ్ళని చెక్కి చేస్తారు కదా, అలా ఆ కట్టడంలోనే ఇదొక మంచి కట్టడం అండి. చాలా బాగుందన్నమాట. అప్పుడు చెక్కిన శిల్పులందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితోటే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.